Hello everyone, today recipe వచ్చి chikkudukaya fry అండి. ఫ్రైని ఈ విధంగా ట్రై చేయండి, అన్నం మొత్తం కూడా దీంతోనే తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ముందుగా ఈ విధంగా కనుపు చిక్కుడిని కడిగి శుభ్రం చేసుకుని ఈ విధంగా ముక్కల కింద కట్ చేసుకోవాలి. తర్వాత గ్యాస్ స్టవ్ మీద ఒక కుక్కర్ గిన్నె పెట్టుకుని ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుని స్టీమ్ చేసుకోవాలండి. నేను ఈ విధంగా జాలి ప్లేట్ వేస్తున్నాను. దీనిపైన కడిగి శుభ్రం చేసుకున్న చిక్కుడుకాయలను వేసుకుని మూత పెట్టుకుని ఒక టూ విజిల్స్ రానివ్వాలి. తర్వాత మిక్సీ జార్లోని కొబ్బరి, కొంచెం నువ్వులు, అలానే వెల్లుల్లిపాయలు వేసుకుని ఈ విధంగా మెత్తగా మిక్సీ పెట్టుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకుందాం. గ్యాస్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఒక రెండు గరిటెల వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు, జీలకర్ర, శనగపప్పు, అలానే కరివేపాకు వేగిన తర్వాత చీరికల కింద కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, పసుపు వేసుకుని ఇవి కాస్త మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి మగ్గేలోపు కుక్కర్ విజిల్ చూద్దామండి. టూ విజిల్స్ వచ్చేసినాయి, ప్రెషర్ అంతా కూడా పోయింది. చూడండి, చిక్కుడుకాయలు అనేది సాఫ్ట్గా కుక్ అయినాయి. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కుక్ చేసుకోవాలి ఈ విధంగా. ఈ విధంగా కుక్ అయిన తర్వాత ఆ చిక్కుడుకాయలన్నింటినీ తీసేసుకొని ఈ ఫ్రైలో వేసుకోవాలి. ఈ ఫ్రై అనేది చాలా ఈజీ అనండి, కానీ టేస్ట్ ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లోని కొంచెం కారం వేసుకుని, ఎక్కువ వేయకండి, ఏది కూడా ఫ్లేవర్ డామినేట్ చేయకూడదు. సరిపడా కారం వేసుకుని ఇదంతా మిక్స్ చేసుకుని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై అయిన తర్వాత అలానే ముందుగా మిక్సీ పెట్టుకున్న కొబ్బరి, ఒక స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకుని ఇదంతా మిక్స్ చేసుకుని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ఫ్లేవర్స్ అన్నీ పట్టే విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో చివరగా ఉప్పు వేసుకుని ఇదంతా మిక్స్ చేసుకుని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుని డిష్ అవుట్ చేసుకుంటే రెడీ.